ఇప్పుడు ఎట్లా వచ్చింది?
ఇది ప్రజల్లో లేదు, ప్రజల్లో లేదు, వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటా ఉంటారు. ఆడ గల్ఫ్లో కొట్టుకుంటే మనం ఏదో పోయినట్లు, ఆస్ట్రేలియాలో కొట్టుకుంటే వాడు గమ్మున అయిపోయినట్లు, రష్యాలో అయితే. Peace is not the highest goal in the life. ఎప్పుడైనా విన్నారా?
Peace great.
పోనీ ఎవరన్నా తక్కువ చెప్పారు సార్? సంఘ సంస్కర్తలు ఏం చెప్తా ఉంటారు, వాళ్ళది గ్రహిస్తాం మనం. సంఘ సంస్కర్తలు, ఇంటలెక్చువల్స్ మనం బ్రౌజ్ చేస్తే ఈ
దేశం బాగుంటుంది. నువ్వు రాకనే ఇదంతా.
ఎస్. దీనికోసము ఆధ్యాత్మికవాదులు ఏం చెప్తా ఉంటారు, ఇంటలెక్చువల్స్ ఏం చెప్తా ఉంటారు, సంఘ సంస్కర్తలు ఏం చెప్తా ఉంటారు. ఏదో కాలము, ఏదో దురుద్దేశాలు, మంచి ఉద్దేశాలు, ఆ కాలగమనము, అది మనకు అవసరం లేదు. ఏదైనా కూడా మంచి జరగాలి. ఒకటి అయిపోయిందంటే దానికి ఒక మంచి జరగాలి. అది మన రాయచోటి ఎందుకు కాకూడదు?
ప్రయత్నం అనేది మన ధర్మం.
సో ఇందులో ఇలా మన ప్రయత్నం జరిగి మనం ఇప్పుడు మన ప్రయత్నాన్ని ఇక్కడ
సోమవారం రాయచోటిలో ఒక పెద్ద బహిరంగ సభ, ర్యాలీ జరగబోతోంది. దేనికోసం అంటే, ప్రపంచంలో జరిగే ఈ యుద్ధాల వల్ల మానవాళికి చాలా ప్రమాదం ఉంది. కాబట్టి దాని మీద కాన్సెప్ట్గా తీసుకుని రాయచోటిలో మానవాదులు అందరం కలిసి, పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా అందరము కలిసి ఒక నిర్ణయం తీసుకుని ఈ మీటింగు, ఈ ర్యాలీ తీయదలుచుకున్నాము. కాబట్టి ఈ ర్యాలీలో ప్రతి ఒక్కరూ కులాలకు, మతాలకు, రాజకీయాలకు అతీతంగా అందరూ పాల్గొని ఈ మన చిన్న ఊరు నుంచి, అంటే ఈ మన అన్నమయ్య డిస్టిక్ నుంచి మొదలైన ఈ కాన్సెప్ట్, ఈ ఉద్దేశము ప్రపంచానందరికీ ఒక ఆదర్శం కావాలని నేను కోరుకుంటూ, ప్రతి ఒక్కరూ దీంట్లో హాజరు కావాలని నేను అందరినీ ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.